ఏదైతే హక్కులు అడుగుతున్నారో విద్యార్థి యువజన సంఘాల నాయకులపైన కేసులు పెడుతూ ఈ రాష్ట్రంలో అత్యంత నిరంకుశ పాలన ప్రయోగిస్తూ ఉంది. ప్రధానంగా AISF నాయకులు నాగరాజు, అలాగే ఏఐవైఎఫ్ నాయకులు రాంబాబు, అచ్యుతరావు, అలాగే వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు అన్న పానుగంటి చైతన్య గారి పైన అనేకమైన కేసులు బనాయించి రౌడీ షీటర్లు ఓపెన్ చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితమైనటువంటి హామీలను ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగిస్తూ ఉంది. దీనిపైన ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో అంబేద్కర్ ఇచ్చిన హక్కులను హరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో ప్రయోగిస్తూ ఉన్నారు. మీకు చేతనైతే ఏదైతే ప్రభుత్వ వసతి గృహాల్లో మౌలిక వస్తువులు లేవు, ప్రభుత్వ వసతి గృహాల్లో కుక్ కమాటి చోటర్ వంటి పోస్టులు దాదాపుగా దశాబ్ద కాలం అవుతుంది. అలాగే గత ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి మెడికల్ కళాశాలను ప్రభుత్వ వైద్య విద్యార్థులు న్యాయం చేయాలని, ప్రజలందరికీ వైద్యం అవకాశం దక్కాలని చెప్పేసి మంచి ఉద్దేశంతో పెడితే ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో వాటిని ప్రైవేట్ పరానికి చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము జారీ హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఐదు సంవత్సరాలు అధికారాన్ని ఇచ్చారు, నువ్వు ముప్పై సంవత్సరాలు ప్రభుత్వ ఆస్తులు లీజుకి ఇస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అదుపులో పెట్టుకోండి. మీరేదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు ఎదుర్కొంటున్న సమస్యల పైన వాలంటీర్ వ్యవస్థను ఎత్తేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు బీటెక్లో డిగ్రీలు పూర్తి చేసుకుని సంఘంలో సర్టిఫికెట్లు పెట్టుకున్న రోడ్ల మీద అయోగ.